ا کنيش ورندو نالو ورائبو کہيس بابو ايس کی وائجا سمجھ ناي جدي ياو ايس اها بس ايس انا ميدل چکرنا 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 اڙي ها اي اڙو کطي

చాలా మంది ఆడపిల్లకి పెళ్లి చేయడానికి అబద్ధాలు ఆడుతూ ఉంటారు అబద్ధాలు ఆటితే ఇంట్లో చూద్దాం ఓకేనా పెళ్లి చూపులు నీకు నాన్న పంచేస్తా నాన్న ఈ స్కిట్ లో నాన్న ఇక వీడే పిల్లలు నాన్న పైకి లేదు అంత నాన్న నేను బ్రామ్గా పిలిచే ఈ రోజేనా చేద్దాం చెప్పండి లోపల మీరు చేయలేని మరి అమ్మగారు నన్ను చేయమన్నారు అక్కడ తోటలు కట్టాలి అందులో ఇంకేంటి మరి పాపకి పెళ్లి చూపుడు రాత్రి కుట్ట బాబు ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ అందరూ కుళ్ళు కొట్టున్నారు అల్లుడు గారు ఎలా ఉంటారు చెప్పండి మహేష్ బాబు ఓకే ఇది మహేష్ బాబుకే ముస్ ఓకే మహేష్ బాబు అంటే స్కూల్ దగ్గర ఐస్ బాబు ఉన్నాడు కాదు ఈరో కావాలా అది మనీ కావాలంటే ప్రాణంగా இது வரலை கொண்டு போகிறதுக்கு பயந்து